జిల్లాలో ప్రభుత్వ అధికారులు క్రమశిక్షణతో విధులు నిర్వహిస్తూ పారదర్శకంగా ప్రజలకు సేవలను అందించాలని జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రాంచందర్ అన్నారు మంగళవారం జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులు వి రాంచందర్ సమీకృత జిల్లా కలెక్టరేట్ లోని ఆడిటోరియం హల్లో జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ చా ఎస్పీ అఖిల్ మహజన్ జాతీయ ఎస్సీ కమిషన్ సంచాలకులు సునీల్ కుమార్ బాబు రిసెర్చ్ అధికారి డి వరప్రసాద్ లతో కలిసి జిల్లా అధికారులతో రివ్యూ నిర్వహించారు రాజన్న సిరిసిల్ల జిల్లాకు వచ్చిన జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులను జిల్లా కలెక్టర్ సాదరంగా స్వాగతించారు రాజన్న సిరిసిల్ల జిల్లాలో వివిధ శాఖల ద్వారా అమలు చేస్తున్న ప్రభుత్వ కార్యక్రమాల వివరాలను విద్య వైద్యం రుణాలు సంక్షేమ అభివృద్ధి రంగంలో ఎస్సీ వర్గాల ప్రజలకు అందిస్తున్న సదుపాయాలను కలెక్టర్ వివరించారు మహాజన్ గారు ఎస్పీ గారు సమక్షంలో వాళ్ళ జిల్లా రివ్యూ చేయడం జరిగింది వాస్తవంగా ఈ రాజేంద్ర శ్రీ జిల్లా కొత్తగా అయిన జిల్లా చాలా ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్ని కూడా అన్ని డిపార్ట్మెంట్స్ ఈ జిల్లాలో ఉన్నటువంటి రెవెన్యూ పంచాయతీరాజ్ ఎక్సైజ్ పోలీస్ ఇండస్ట్రీ డిపార్ట్మెంట్ ఎస్సీ కార్పొరేషన్ అన్ని డిపార్ట్మెంట్ ఇంకా ఇతర శిశు ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్ ఏవైతే ఎస్సీలకు ఏవైతే చూస్తారో వాళ్ళ మంచి చెడు చూసే డిపార్ట్మెంట్స్ అంతటితో రివ్యూ జరగాలి ఈ యొక్క సమావేశంలో చాలామంది అధికారులు రావడం చాలా సంతోషం భారతదేశ చరిత్రలో ఎస్సీ శాతం ఎక్కువ ఉన్న సంగతి మీ అందరికీ కూడా తెలుసు ఓకేనా మరి వాళ్ళకు ప్రమోషన్స్ విషయంలో వీటన్నిటి మీద పోలీస్ శాఖ ఎస్సీఎస్టీ కేసులు సకాలంలో చేస్తున్నారా లేదా అనే విషయంలో చాలా మేము వారికి ఆదేశాన్ని ఇవ్వడం జరిగింది ఎస్సిఎస్టీ యాక్ట్ ప్రకారంగా భారత ప్రభుత్వము రెండు వేల పద్దెనిమిదిలో ఎయిటీన్ ఏ అనే ఒక యాక్ట్ తీసుకొచ్చి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో